సర్వ ప్రశంసలు, సకల పొగడతలు సర్వలోకాలకు సృష్టికర్త పరమ పవిత్రుడు పరిశుద్ధుడైనటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, గతించిన ప్రవక్తలందరిపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతులో సమస్త విశ్వాసులందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు ఎల్లవేళలా కురియుగాక. ఆమీన్. నేటి జుమ్మా ప్రసంగం తీర్పు దినం రోజున మీజాన్లో అతి బరువు కలిగినటువంటి సత్ప్రవర్తన. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో 23వ సూరా సూరే అల్ మోమిన్ 102వ వాక్యంలో అల్లాహ్ అంటున్నాడు, ఫమన్ సకులత్ మవాజీనుహు ఫఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. ఎవరు త్రాసుపల్యం బరువుగా ఉంటుందో వారు సాఫల్యం పొంది తీరుతారు. వమన్ ఖఫ్ఫత్ మవాజీనుహు ఫఉలాయిక అల్లదీన ఖసిరు అన్ఫుసహుం ఫీ జహన్నమ ఖాలిదూన్. మరెవరి త్రాసు పల్యాలైతే తేలిగ్గా ఉంటాయో అలాంటి వారు తమకు తాము నష్టం చేకూర్చుకున్న వారవుతారు మరియు సదాకాలము నరకంలోనే పడి ఉంటారు. త్రాసుపల్లెం తీర్పు దినము రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ధర్మ కాటాను నెలకొల్పుతాడు, త్రాసును నెలకొల్పుతాడు. తన కర్మల కాటాలో ఎవరి పల్లెమైతే బరువుగా ఉంటుందో, పుణ్యాలు బరువుగా ఉంటాయో వారు స్వర్గానికి చేరుకుంటారు. మరియు ఎవరి పాపాలైతే బరువు అయిపోయి పుణ్యాల పల్లెం తేలిగ్గా పైకి తేలుతుందో అలాంటి వారు నరకానికి వెళతారు. అయితే తీర్పు దినం రోజున ఆ త్రాసు పళ్ళాల్లో పాపాలు ఒకవైపు, పుణ్యాలు ఒకవైపు తూయబడతాయి. పుణ్యాలలో అతి బరువు కలిగినటువంటివి చాలా ఉన్నాయి. అందులో సత్ప్రవర్తన, ఉత్తమ నడవడిక అనేది కూడా ఒకటి ఉంది. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మా మిన్ షైఇన్ అస్కలు ఫీ మీజానిల్ యౌమిల్ ఫీ మీజానిల్ ముఅమిన్ యౌమల్ ఖియామతి మిన్ హుస్నిల్ ఖులుక్. తీర్పు దినం రోజున ఎవరి త్రాసులో అయితే అతని సత్ప్రవర్తన ఉంటుందో వారి యొక్క త్రాసు పల్లెం అతి బరువుగా ఉంటుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు.
అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, ఇన్నమా బుఇస్తు లి ఉతమ్మిమ సాలిహల్ అఖ్లాక్, నిశ్చయంగా నేను పరిపూర్ణమైనటువంటి నీతివంతమైన సత్ప్రవర్తనతో నేను పంపబడ్డాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఏమి ఆదేశిస్తున్నారంటే, వఖాలికిన్నాస బిఖులుకిన్ హసన్, ప్రజలారా మీరు ప్రజల పట్ల మీ సోదరుల పట్ల ఉత్తమమైనటువంటి ప్రవర్తనతో మీరు వ్యవహరించండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ముఅ్మినున్ ఫీ ఖులుకిన్ హసన్, సత్ప్రవర్తన కలిగిన వాడే విశ్వాసి కాగలడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరియు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అద్దం చూసిన ప్రతిసారి కూడా ఆయన ఒక దువా చేసేవారు, అల్లాహుమ్మ అహ్సంత ఖల్కి ఫఅహ్సిన్ ఖులుకి. ఓ అల్లా, నన్ను ఏ విధంగా, నా రూపాన్ని ఏ విధంగా అద్భుతంగా చేశావో అదే విధంగా నా యొక్క గుణాలను కూడా, నా యొక్క ప్రవర్తనను కూడా నువ్వు అద్భుతంగా తీర్చిదిద్దు అని అల్లాతో దువా చేసేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, మంచి సత్ప్రవర్తనకు మూడు స్తంభాలు ఉన్నాయి. ఈ మూడు స్తంభాలను ఇమాం తిర్మిజీ రహ్మతుల్లా అలైహి వారు మరియు ఇతర పూర్వకాలపు పండితులు మూడు స్తంభాలు ఉన్నాయని చెప్పారు. ఈ మూడు స్తంభాలు ఏమిటంటే, మొదటిది బస్తుల్ వజ్హి, రెండోది కఅఫుల్ అదా బదల్ మఅరూఫ్. ఈ మూడు స్తంభాలు ఉన్నాయని చెప్పారు. ఇందులో మొదటిది బస్తుల్ వజ్హి అని దేన్నంటారంటే, ఒక సోదరుణ్ణి మనం కలిసినప్పుడు ముఖంలో చిరునవ్వు పుట్టాలి. ఈ చిరునవ్వుతో ఎదుటి వ్యక్తిని పలకరించడాన్నే బస్తుల్ వజ్హి అని అంటారు. ఇలా పలకరించడాన్ని గురించి ప్రముఖ పండితులు ఏమంటున్నారంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరితోనైనా కలిసినప్పుడు ఆయన ముఖంలో చిరునవ్వు తొణికిసలాడుతూ ఉండేది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముఖంలో చూసిన చిరునవ్వు నేను ఎవరి ముఖంలో చూడలేదనని చెప్పేసి సహాబీలు సాక్ష్యం ఇచ్చారు. సోదరులారా, ఉలమాలు చెబుతున్నారు, మీరు ఏ సోదరుణ్ణైతే నవ్వుతూ నగుమోముతో చిరునవ్వుతో పలకరిస్తారో ఎదుటివాడి హృదయంలో ప్రేమ జనుస్తుంది. కారణం ఏమిటంటే, ఇతను నన్ను చూడగానే చిరునవ్వు చిందిస్తున్నాడు. చిరునవ్వు ఎప్పుడొస్తుంది? ఎప్పుడైతే అతన్ని కలవడం మనకు సంతోషమో, అతన్ని కలవడం మనం ఇష్టపడతామో అప్పుడు చిరునవ్వు అనేది ముఖంలో వస్తుందన్నమాట. కావున మీ సోదరుణ్ణి కలిసినప్పుడు మీరు చిరునవ్వుతో కలవండి, అప్పుడు అతని హృదయంలో ప్రేమ జనిస్తుంది. ఇతను నన్ను కలవడానికి ఇష్టపడుతున్నాడు అని అతను మిమ్మల్ని ప్రేమిస్తాడు. కావున బస్తుల్ వజ్హి అని అంటే చిరునవ్వుతో మీరు, నగుమోముతో మీరు మీ సోదరుణ్ణి పలకరించడము, మాట్లాడటము, కలవటము, ఇది దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిలో పుష్కలంగా ఉండేది సోదరులారా. రెండోది కఫుల్ అదా అంటే ఎవరికి కూడా హాని కలిగించకుండా ప్రవర్తించడం. తన మాటలతో, తన చేతలతో, తన ప్రవర్తనతో, తన ఇతర వ్యవహారాలతో మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎవరికి ఎలాంటి నష్టం కలిగించకుండా భద్రంగా ఉండటము, దీన్ని కాఫుల్ అద్దా అని అంటారు. ఇక దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సునన్ ఇబ్నె మాజా 2340 హదీసులో తెలియజేశారు, ప్రజలారా, మీ నాలుక మరియు మీ చేతులతో ప్రజలకు హాని కలిగించకుండా మిమ్మల్ని మీరు అదుపులో ఉంచుకోండి. మీ నాలుక ద్వారా కానీ మీ చేతుల ద్వారా కానీ ప్రజలకు ఎలాంటి హాని కలిగించకుండా మీరు మిమ్మల్ని మీరు అదుపులో ఉంచుకోండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇక మూడోది బదల్ మఅరూఫ్ అని అంటే, బదల్ మఅరూఫ్ అని దేన్నంటారంటే ప్రజలకు గాని మరియు ఇతర సృష్టి రాశులకు గాని అతను ప్రయోజనం చేకూరుస్తాడే తప్ప అతను ఎలాంటి నష్టం చేకూర్చడు. మరియు అతని దగ్గర ఉన్నటువంటి డబ్బుతో, అతని దగ్గర ఉన్న జ్ఞానంతో ప్రజలకు మేలు కలిగిస్తాడు. ఇది బదల్ మఅరూఫ్ అంటే మేలు కలిగించటం, మార్చటం అన్నమాట. అంటే తన దగ్గర ధనం ఉంది, అది ప్రజలకు లాభం చేకూరుస్తాడు. అతని దగ్గర జ్ఞానం ఉంది, దాని ద్వారా ప్రజలకు పంచుతాడు. ఈ విధంగా మూడు విధాల వ్యవహారం అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంలో ఉన్నిందనమాట. సోదరులారా, ఇక్కడ పండితులు ఏమంటున్నారంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మూడు గుణాలలో కూడా ఉత్తమమైనటువంటి స్థితిలో ఆయన ఉండేవారు. అందుకోసమే ఈ మూడు గుణాలు ఆయనలో పుష్కలంగా ఉన్నాయి కాబట్టి అల్లా తాలా సూర్య కలంలో 4వ ఆయతులు అంటున్నాడు, వఇన్నక లఅలా ఖులుకిన్ అజీమ్.
నిశ్చయంగా ఓ ప్రవక్త నీవు నైతికంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నావు అని చెప్పారు. చాలా మంది ఎవరినైనా కలిసినప్పుడు నవ్వు రాదు. కారణం ఏంటంటే నేను ఇంతేనండి అంటారు. నువ్వు ఇంతే ఏంటి? నీకు ఒక ప్రవక్త వచ్చాడు, ఆ ప్రవక్త బాట నువ్వు పట్టాలి, ఆ ప్రవక్త నువ్వు అనుసరించాలి. నేను ఇంతే, నా గుణం ఇంతే అంటే అప్పుడు నీ ఇష్టం అయిపోతుంది. ఇంకా ప్రవక్త ఇష్టం ఎక్కడుందాడా? లేదు. నా మనసు, నా గుణము, నా బుద్ధి ఇక్కడ నేను ఇంతే అనకూడదు. అల్లా మరియు ప్రవక్త చెప్పినట్లుగా మన గుణాలు, మన బుద్ధులు, మన వ్యవహారాలు మార్చుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. కావున ఈ మూడు గుణాల ద్వారానే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రజల్లోకి వెళ్ళారు. సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సత్ప్రవర్తన ఏ విధంగా ఉండేదంటే సోదరులారా, ఆనాటి కాలంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యవ్వనంలో ఉన్నటువంటి సమయంలో ఒక సంఘటన జరిగింది. దాన్ని మీరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సీరత్లో హిల్ఫుల్ ఫుజూల్ అని అంటారనమాట. అంటే అప్పటి కాలంలో మక్కాలో దోపిడీ జరిగేది ఎక్కువ. ఒక వ్యక్తి వ్యాపార నిమిత్తం వచ్చాడు, తన సరుకును అమ్ముకున్నాడు. కానీ మక్కాలో కురైసి సర్దారులు ఏం చేశారంటే కొంతమంది అతని డబ్బు సరుకు అయితే తీసుకున్నారు కానీ డబ్బులు చెల్లించలేదు. అతను రోజుల తరబడి అతను వెనకాల తిరుగుతున్నాడు, డబ్బు ఇవ్వడం లేదు. ఆ విధమైనటువంటి పరిస్థితులు అతను గోడు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఆ విధంగా కొంతమందిని సంప్రదించడం అనేది జరిగింది. ఆ కాలంలో మక్కాలో పవిత్ర నగరమైనటువంటి మక్కాలోనే ప్రజలకు న్యాయం జరగకపోతే ఎలా అని చెప్పి కొంతమంది ఒక కమిటీగా ఏర్పడ్డారు. ఆ కమిటీలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని, అతి చిన్న వయసు ఉన్నటువంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆ కమిటీలో పెట్టుకున్నారు. హిల్ఫుల్ ఫుజుల్ అంటే ప్రజలకు న్యాయం చేసేటువంటి, న్యాయాన్ని చేకూర్చేటటువంటి ఒక సంస్థ. ఆ సంస్థలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మెంబర్గా ఉన్నారు. ఎందుకు పెట్టుకున్నారు? అంత పెద్ద పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ, అంత పెద్ద ముసలి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా, అధిక వయసు కలిగిన వాళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చిన్న వయసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎందుకు పెట్టుకున్నారంటే ఆయనలో అలాంటి నైతిక గుణాలను వాళ్ళు చూశారు సోదరులారా. అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో మరొక సంఘటన, ఆయన ఉత్తమమైనటువంటి సత్ప్రవర్తనకు మనకు గుణపాఠం ఉంది సోదరులారా. అదేమిటంటే కాబతుల్లా ఏదైతే ఉందో ఆ కాలంలో అబ్దుల్ ముత్తలిబు యొక్క అటువంటి కాలంలో జరిగినటువంటి సంఘటన ఏమిటంటే సోదరులారా, వరదలు వచ్చి కాబతుల్లా గోడలు కూలిపోయాయి. కాబతుల్లా గోడలు కూలిపోయిన తర్వాత కొత్తగా నిర్మాణం చేపట్టాలని చెప్పేసి అప్పుడు కొత్తగా కాబతుల్లా గోడలు కట్టడం అనేది జరిగింది. అయితే హజ్రే అస్వద్ వరకు వచ్చేసరికి ఈ హజ్రే అస్వద్ అనే రాయిని అక్కడ పెట్టాలి. ఎవరు పెట్టాలి? మా తెగ వాళ్ళే పెట్టాలని కొందరు, లేదు మా తెగ వాళ్ళు పెట్టాలని కొందరు, ఇలా గొడవ జరిగింది. యాటు వరకు గొడవ జరిగిందంటే సోదరులారా, ఎంతవరకు ఆ గొడవ వెళ్ళిపోయిందంటే కత్తులు దూసుకునే పరిస్థితి వచ్చేసింది. యుద్ధానికి సిద్ధమని చెప్పేసి అన్నారు. అలాంటి స్థితి వచ్చేసింది అన్నమాట. అయితే చివరికి కొంతమంది అన్నారు, రేపు ఉదయం ఈ యొక్క మక్కతుల్ ముకర్రమాలో ఈ పవిత్రమైనటువంటి మజీదు ద్వారాల గుండా ఎవరైతే ముందుగా వస్తాడో ఆ వ్యక్తిని మనం రేపు తీర్పరిగా, న్యాయ నిర్ణేతగా ఎన్నుకున్నామనుకున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ప్రణాళిక నిమిత్తము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొట్టమొదటిగా కాబతుల్లాలో ఆయన అడుగు పెట్టారు. ఈయన అమీన్, ఈయన సాదిక్, సత్యసంధుడు, కాబట్టి ఈయన ద్వారానే మనము దీన్ని పరిష్కరించుకోవాలని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వారు ఆహ్వానించారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతటి వివేకవంతులో అక్కడ మనము తెలుసుకోవచ్చు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నన్ను పెట్టమన్నారు కదని చెప్పేసి ఆయన అలాగే పెట్టలేదు. ఒక దుప్పటి తెప్పించారు. ఆ దుప్పటి తెప్పించిన తర్వాత హజ్రే అస్వద్ రాయిని ఆ దుప్పటి మధ్యలో పెట్టారు. ఇక పట్టండి అని అన్ని తెగల నాయకుల్ని రమ్మన్నారు. అందరూ వచ్చి దుప్పటి ఎత్తమని చెప్పారు. ప్రతి తెగ నాయకుడు కూడా దుప్పటి పైకి ఎత్తారు. హజ్రే అస్వద్ స్థాయికి వచ్చేసరికి ఆ రాయిని తీసుకుని ప్రవక్త గారి తమ స్వహస్తాలతో అక్కడ అమర్చారు. ఈ విధంగా ఆయన హిక్మత్తుతో, ఆయనకున్న జ్ఞానంతో, వివేకంతో ప్రతి నాయకుడికి, ప్రతి తెగకు కూడా గౌరవం దక్కేలా ఆయన వ్యవహరించారు. ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వాళ్ళు ఎందుకు న్యాయ నిర్ణేతగా, తీర్పరిగా ఎంచుకున్నారంటే అంత సత్ప్రవర్తన ఆయనకు చిన్నప్పటి నుంచే ఉండేది సోదరులారా. అయితే ఇక్కడ చాలామంది ఈ హజ్రే అస్వద్ నల్లరాయిని ఏమనుకుంటా ఉంటారంటే ఇది శివలింగము అని చెప్పేసేటటువంటి మాట్లాడేటటువంటి సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. ఈ మధ్యలో టీవీలో కొంతమంది డెబిట్లలో కూర్చొని చాలా మంది కాబతుల్లాలో ఉన్నది మా శివలింగము, మా శివుడు అక్కడ ఉన్నాడని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఆ తిర్మిజీ 877వ హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నజలల్ హజరుల్ అస్వదు మినల్ జన్నత్ వహువ అషద్దు బయాదన్ మినల్ లబని ఫసవ్వదతున్ ఖతాయా బనీ ఆదం. ఈ హజ్రే అస్వద్ అనేటువంటి రాయి అది స్వర్గం నుండి హజరత్ ఆదం అలైహిస్సలాం వారు తీసుకొని వచ్చారు. అయితే ఆ రాయి ఆయన తెచ్చినప్పుడు పాల కంటే తెల్లగా ఉండేది. కానీ ఆదము కుమారుల యొక్క పాపాల వల్ల ఆ రాయిను తగిలి తగిలి అది నల్లగా మారిపోయిందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఇది ఎక్కడుంది? సహీ తిర్మిజీ 877వ హదీసులో ఉంది. కావున సోదరులారా, అది శివలింగం కాదు. నల్ల రాయి ఏదైతే ఉందో అదే హజరత్ ఆదం అలైహిస్సలాం వారు స్వర్గం నుండి తీసుకొని వచ్చి కాబతుల్లాలో అమర్చారు. ఆదం అలైహిస్సలాం వారు దాన్ని తీసుకొని వచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన చేత్తో దాన్ని తీసుకొని కాబతుల్లాలో పెట్టారు. ఇది దాని యొక్క వాస్తవం. అలాగే సోదరులారా, విశ్వాసుల మాతృమూర్తి అయినటువంటి అమ్మ ఖదీజా రదియల్లాహు అన్హా, ఈమెకు భర్త చనిపోయిన తరువాత చాలామంది కురైషీలలో పెద్దలు ఏం చేశారంటే ఆమెకు పెళ్లి చేసుకోవాలని కబురు పంపారు, వివాహం యొక్క కబురు పంపారు. ఆమె ఉన్నత జాతికి చెందినటువంటి స్త్రీ, ఉన్నత వంశానికి చెందినటువంటి స్త్రీ, ఆమె చాలా గొప్ప గుణాలు కలిగినటువంటి స్త్రీ, గొప్పింటి బిడ్డ, గౌరవం గలది, ఆస్తిపాస్తులు చాలా అధికంగానే ఉన్నాయి. ఆమె భర్త చనిపోయిన తర్వాత రెండో వివాహం చేసుకున్నట్టు కొరకు కురైషీల్లో చాలా పెద్ద పెద్ద సంబంధాలు ఆమెకు వచ్చాయి. కానీ ఏ సంబంధాన్ని కూడా ఆమె ఒప్పుకోలేదు, తిరస్కరించింది. మరి అమ్మ ఖదీజా రదియల్లాహు అన్హా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఏం చూసి పెళ్లి చేసుకునింది? ఆయన దగ్గర డబ్బు ఉందా అంటే డబ్బు లేదు, ఒక పూట తింటే ఒక పూట పస్తులు ఉండేవారు. పోనీ ఆయన వద్ద ఏమైనా సరే ఆస్తిపాస్తులు ఉన్నాయనంటే ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. ఆయన ఒక బానిసలాగా కూలి నిమిత్తం మేకలు మేపేటటువంటి పరిస్థితిలో ఆయన ఉన్నాడు. మరి ఆయన దగ్గర ఆస్తి లేదు, అంతస్తు లేదు. మరి ఏం చూసి ఆయన చూసి ఆమె పెళ్లి చేసుకునిందంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖదీజా రదియల్లాహు అన్హా వ్యాపార వ్యవహారాలు చూసుకునేవారు. ఆ వ్యాపార వ్యవహారాలలో ఆయన నిజాయితీ, ఆయన మాట, ఆయన ప్రవర్తన ఇదంతా నచ్చి ఆమెకై ఆమె కబురు పంపింది, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పేసి. 15 సంవత్సరాలు చిన్నవాడైనటువంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అమ్మ ఖదీజా రదియల్లాహు అన్హా ఎందుకు వివాహం చేసుకునిందంటే ఆయనలో నైతిక గుణాలు నచ్చి, ఆయన ప్రవర్తన నచ్చి, వ్యాపారంలో మోసం లేదు, వ్యవహారాలలో మోసం లేదు, మాటల్లో అబద్ధం లేదు, ప్రవర్తనలో ఎలాంటి చెడు లేదు, గుణాలలో ఎలాంటి తప్పులు లేవు. అందుకే ఆయనలో ఉన్న నైతికతను, ఉత్తమ ప్రవర్తనను చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆమె పెళ్లి చేసుకున్నది. అలాగే సోదరులారా, ఈ ఉత్తమమైనటువంటి సత్ప్రవర్తన అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద నేర్చుకున్నటువంటి సహాబాలలో కూడా ఏ విధంగా ఉండేదంటే సోదరులారా, అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు వారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నప్పుడు ఆయన ప్రజలకు సేవ చేసేవారు. అయితే ఆయన ఎప్పుడైతే ఖలీఫాగా ఎన్నికయ్యారో దాని తర్వాత ప్రజల్లో చాలా మంది అనుకున్నారు, ఈయన రాజు అయిపోయాడు, ఇప్పుడు మాలిక్ అయిపోయాడు, కావున మా అవసరాలు ఇంకా పట్టించుకుంటాడు లేదు అని చెప్పేసి ప్రజలు చాలా ఆందోళన చెందారు. అయితే అబూబకర్ రదియల్లాహు అన్హు వారు ఖలీఫాగా ఉన్నటువంటి సమయంలో అబూబకర్ రదియల్లాహు అన్హు రహస్యంగా ఎన్నో పనులు చేసేవారు అన్నమాట. ఆ విధంగా ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఈయన చీకట్లో ఎక్కడికి వెళ్తున్నాడు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి, అసలు ఈయన ఎక్కడికి వెళ్తున్నాడో చూడాలని చెప్పేసి వెంబడించారు. అబూబకర్ రదియల్లాహు అన్హు వారు ఒక పాత గుడిసెలోకి వెళ్ళారు.
అందులో నుంచి బయటకు వచ్చారు. బహుశా ఈయన సీక్రెట్గా ఏమైనా వివాహం చేసుకున్నారేమో అని చెప్పేసి ఉమర్ రదియల్లాహు అన్హు వారు అనుకున్నారు. అక్కడ నుంచి వచ్చాడు, మరొక గుడిసెలోకి వెళ్ళిపోయాడు. బహుశా ఈయన మూడో వివాహం కూడా చేసుకున్నారేమో అని అనుకున్నారు. అక్కడ కొద్దిసేపు ఉన్నారు, మరో గుడిసెలోకి వెళ్ళారు. బహుశా ఈయన నాలుగో వివాహం కూడా చేసుకున్నారేమో అని ఉమర్ రదియల్లాహు అన్హు వారు అపోహపడ్డారు. అయితే సోదరులారా, దాని తర్వాత ఉమర్ రదియల్లాహు అన్హు వారు అబూబకర్ వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఎంక్వైరీ చేశారు. అదే గుడిసెలోకి వెళ్ళారు. మొదటి గుడిసెలోకి వెళితే అక్కడ ఒక అంధురాలు, కనీసం శక్తి లేనటువంటి ఒక వృద్ధురాలు ఉంది. అక్కడ చూస్తే ఆమెను అడిగారు, అమ్మా ఇందాక వచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా అంటే, ఎవరో తెలియదు, కానీ రోజు వస్తాడు, నా ఇల్లు కసు ఊడ్చిపోతాడు, నా యొక్క గిన్నెలు పాత్రలు తోమిపోతాడు, మరియు నా బట్టలు ఉతికేసిపోతాడు, నా అవసరాలు తీర్చిపోతాడు, మరియు పిండి కలిపి రొట్టెలు చేసి పోతాడు అని ఆమె చెప్పింది. తర్వాత మరో ఇంటికి వెళ్ళాడు, అక్కడ కాళ్ళు లేనటువంటి ఒక వికలాంగుడు ఉన్నాడు, అతనికి కూడా ఇదే విధంగా సేవ చేస్తున్నాడు. మరో చోటుకు వెళితే మతి స్థిమితం లేనటువంటి వ్యక్తి ఉన్నాడు, అక్కడ కూడా అదే విధమైనటువంటి సేవలు చేస్తున్నాడు. అమ్మా ఇతను ఎంతకాలంగా ఈ పని చేస్తున్నాడంటే చాలా సంవత్సరాల నుంచి అతను ఈ పని చేస్తున్నాడని చెప్పగానే కుప్ప కూలిపోయి ఉమర్ రదియల్లాహు అన్హు వారు, అయ్యో ఇలాంటి మహనీయుణ్ణి నేను అనుమానించానని చెప్పేసి ఆయన స్థాయికి ఆయన స్థానానికి నేను ఎప్పటికీ చేరుకోలేనని చెప్పేసి ఉమర్ రదియల్లాహు అన్హు వారు బోరున విలిపించారు. సోదరులారా, ఈ విధమైనటువంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద విద్య పొందినటువంటి సహాబాలలో కూడా ఈ విధమైనటువంటి సత్ప్రవర్తన అనేది మనము చూడవచ్చు సోదరులారా. అలాగే సోదరులారా, అబూ తహయాన్ అన్నటువంటి ఒక సహాబీ ఉండారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీవ్రమైనటువంటి ఆకలేస్తుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఇంట్లో ఏమి లేవు. ఆయన కడుపు మార్చుకున్నారు, ఇంటి బయటకు వచ్చారు. అబూబకర్ రదియల్లాహు అన్హు వారు కలిశారు. ఆయన పరిస్థితి కూడా అదే, కడుపుకు రాళ్ళు కట్టుకొని ఉన్నారు. తర్వాత ఉమర్ రదియల్లాహు అన్హు వారు వచ్చారు, ఆయన పరిస్థితి కూడా అదే, కడుపుకు రాళ్ళు కట్టుకొని ఉన్నారు. ముగ్గురు తీవ్రమైనటువంటి ఆకలితో ఉన్నారు. బయలుదేరారు. అబూ తహయాన్ తోటలోకి వెళ్ళారు. అబూ తహయాన్ చూశారు, ప్రవక్త ముఖం వైపు చూశారు, అబూబకర్ ముఖం వైపు చూశారు, ఉమర్ ముఖం వైపు చూశారు. తీవ్రమైనటువంటి ఆకలితో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని పసిగట్టాడు అబూ తహయాన్. ప్రవక్త వెంటనే కూర్చోండి, మీరు కూర్చోండి అని చెప్పేసి అదరా బదరా వెళ్ళి ఒక ఖర్జూరపు చెట్టు ఎక్కి ఒక గెలను తెంపి తీసుకొని వచ్చి, మీరు ఇప్పుడే తింటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి నేరుగా వెళ్ళి మేకల మందలోకి వెళ్ళి ఒక మేకను పట్టుకొని వెంటనే జిబా చేసి వీలైనంత తొందరగా ఆయన కూరను తయారు చేశారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తినిపించారు. సలఫ్ పండితులు అంటున్నారు, ఎవరైనా అతిథులు వస్తే ఎవరైనా బాటసారులు వస్తే, బంధువులు వస్తే వారి ముఖం చూసి పసిగట్టండి, వారి ఆకలితో ఉన్నారేమో. మనమేమంటాం ఈరోజు? ఏమయ్యా టైం అయింది, ఏమైనా తింటావా, ఏమైనా ఉండేదా, ఏమైనా పెట్టేదా అని చెప్పేసి అంటాం. లేదు, పసిగట్టాలి, కనిపెట్టాలి. వారి అతిథి మర్యాద మన హక్కు. అబూ తహయాన్ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మరియు వాళ్ళిద్దరి ముఖంలో తీవ్రమైన ఆకలిని గుర్తించారు ఆయన. ఇది సత్ప్రవర్తన. కానీ మనము మా ఇంట్లో ఈరోజు కాదు, మీ ఇంట్లో ఈరోజు కాదని మనం వంతులేసుకుంటున్నాం. సోదరులారా, పుణ్యకార్యాలు, సత్ప్రవర్తన ఇవన్నీ ఇస్లాం మనకు నేర్పినటువంటి మహోత్తమమైనటువంటి విశేషాలు సోదరులారా. కావున ఇవన్నీ మనము విని వదిలేయడానికి కాదు, ఆచరించడానికి ఇవన్నీ కూడా మనం ఉన్నది. సోదరులారా, హసన్ బిన్ అలీ అంటే అలీ రది అల్లాహు అను యొక్క కుమారుడు హసన్, ఈయన వద్ద ఒక బానిస ఉండేవాడు. ఒకానొక సమయంలో హసన్ రది అల్లాహు అను వారు వుజూ చేసుకోవడానికి తన బానిసను నీళ్లు తెమ్మన్నారు. హసన్ రది అల్లాహు వారు వుజూ చేసుకుంటున్నారు. బానిస కుండతో నీళ్లు పోస్తున్నాడు. కుండ జారిపోయి కింద పడిపోయింది. ఆ కుండ పగిలిపోయి నీళ్ళన్నీ, ఆ మట్టి నీళ్ళని హసన్ యొక్క దుస్తుల మీద పడిపోయాయి. దుస్తులు పాడైపోయాయి. హసన్కు చాలా కోపం ఉండేది, చాలా కోపిష్టి. అయితే ఇక నన్ను హసన్ శిక్షిస్తాడు, నన్ను కఠినంగా శిక్షిస్తాడని ఆయన భయపడిపోయాడు. భయపడిపోయినటువంటి బానిస ఏమంటున్నాడో తెలుసా? యా హసన్ కాలల్లాహు తబారకు వ తఆలా వల్ కాదిమీనల్ గైజ్. ఏమన్నాడు తెలుసా? హసన్, అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు, వాళ్ళు కోపాన్ని దిగమింగుతారు అని అల్లాహ్ అంటున్నాడు. ఈ మాట బానిస నోట వినగానే హసన్ రదియల్లాహు వారు కోపాన్ని అణుచుకొని దిగమింగుకొని నేను నా కోపాన్ని దిగమింగాను అని చెప్పారు. తర్వాత ఆయన అంటున్నారు, యా హసన్ కాలల్లాహు తబారకు వ తఆలా వల్ ఆఫీన అనిన్ నాస్, మరియు వాళ్ళు ప్రజలను మన్నిస్తారు, క్షమిస్తారు. హసన్ రదియల్లాహు వారు ఈ మాట వినగానే నేను నిన్ను క్షమించాను, క్షమించాను అని చెప్పేసి అన్నారు. తర్వాత మళ్ళీ అంటున్నాడు ఆయన, వల్లాహు యుహిబ్బుల్ ముహ్సినీన్. యా హసన్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇలాంటి సదాచార సంపన్నులను అల్లాహ్ ప్రేమిస్తాడు. ఈ మూడు మాటలు విన్నారు. కోపాన్ని దిగమింగుతారు మరియు ప్రజల తప్పులను మన్నిస్తారు. ఇలాంటి అంటే కోపాన్ని దిగమింగే వారిని మరియు తప్పులను క్షమించే వారిని అల్లా తాలా అమితంగా ప్రేమిస్తాడు అని చెప్పి చెప్పగానే నేను నిన్ను బానిసత్వం నుండి విడుదల చేస్తున్నాను పో అని చెప్పారు.
చూశారా, ఆయన కోపాన్ని దిగమింగుకున్నాడు. చెప్పింది బానిసే, నువ్వేంట్రా నాకు చెప్పేది అనలేదు. నేను యజమానిని, నువ్వు బానిసవి, నువ్వేంటి నాకు చెప్పేది అనలేదు. ఆయన తీసుకున్నారు, తీసుకొని దిగమింగారు. మనం ఈరోజు నా గుణం ఇంతే, నేను ఇంతే అని చెప్పేసి అంటున్నాం. లేదు, అల్లా కోసం మన కఠినమైన గుణాన్ని పక్కన పెట్టి మంచి గుణం వైపునకు రావాలి. అల్లా కోసం మన యొక్క దుర్బుద్ధిని పక్కన పెట్టి మంచి బుద్ధి వైపునకు రావాలి. ఇది అల్లాకు విధేయత చూపడం అంటే. నేనింతే, నా గుణం ఇంతే, నా కోపం ఇంతే అని అంటే అది తప్పు. మారాలి, మార్చుకోవాలి. ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఎలా ఉండేవారండి? ఏ విధంగా ఉండేవారు? ఎవడైనా కాస్తంత కోపంగా మాట్లాడితే వెంటనే కత్తి దూసేవారు. అలాంటి ఉమర్ రదియల్లాహు అన్హు ఎలా మారిపోయారు? భార్య తిడుతుంటే కూడా మౌనంగా ఉన్నారు. ఆయన భార్య తిడుతుంటే కూడా మౌనంగా ఉన్నారు. అంత మెత్తగా మారిపోయారు. మరి అంత ఆక్రోశవంతుడు, అంత ఆగ్రహవంతుడు అయినటువంటి ఉమర్ తన ఆగ్రహాన్ని ఎందుకు పక్కన పెట్టాడు? నేను ఇంతే, నా కోపం ఇంతే అని చెప్పలేదు. ఆయన గుణాన్ని పక్కన పెట్టాడు. అల్లా ఇష్టపడే గుణాన్ని ఆయన తనలో చేర్చుకున్నాడు. కావున సోదరులారా, మనమందరము కూడా తప్పు చేయువారమే. మనమందరం కూడా నేరం చేసి ఉంటాం ఏదో ఒక సమయంలో. మనందరి ద్వారా ఎప్పుడో ఒక తరుణంలో తప్పులు జరిగే ఉంటాయి, పాపాలు జరిగే ఉంటాయి. కానీ అవన్నింటిని కూడా పక్కన పెట్టేసి సత్ప్రవర్తన ప్రవక్తలో మనము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిలో ఏ సత్ప్రవర్తన అయితే చూసామో, సహాబీలలో ఏ సత్ప్రవర్తన అయితే మనం చూసామో, ఆ సత్ప్రవర్తన వైపునకు మనము కూడా అడుగులేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది సోదరులారా. కావున కయామత్ రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమక్షంలో మన పాపాలు ఒకవైపు, పుణ్యాలు ఒకవైపు ధర్మ కాటా పెట్టినప్పుడు ఎవరు పుణ్యాలైతే బరువుగా ఉంటాయో వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, ఎవరు పాపాలు బరువుగా ఉంటాయో వారు నరకానికి వెళతారు. కావున ఆ మీజాన్లో మన పుణ్యాలు బరువైపోవాలంటే మనలో సత్ప్రవర్తన ఉండాలి. పాపాలు తేలికైపోయి పుణ్యాలు బరువై మనం స్వర్గానికి వెళ్ళాలంటే మన బుద్ధి, మన గుణం, మన ప్రవర్తన సరిగా ఉంటే గనక అల్లా సుబ్హానహు వ తఆలా మన తప్పులు, మన పాపాలు మన్నించి అల్లా స్వర్గంలో మనల్ని ప్రవేశపెడతాడు సోదరులారా. కావున ఈరోజు ప్రజల సత్ప్రవర్తన అంటే ఏమనుకుంటున్నారు? మన సోదరుడు మొన్న చెప్తా ఉండే, ప్రజల్లో ఎలా ఉంటారంటే, ఒక తాగుబోతు ఏమంటారు, చాలా బుద్ధివంతుడు అతను, తాగినాడంటే ఎవ్వరు జోలికి వెళ్ళడు, మట్టగా వచ్చి ఇంట్లో పండుకుంటాడు. అంటే తాగడమే ఒక వెధవ పని. దీనికి మళ్ళీ ఏమంటారు, తాగినాడంటే ఎవ్వరు జోలికే కనుక వెళ్ళడు, ఉత్తముడు అని అంటారు. అది కాదు, అసలు తాగడమే ఒక వెధవ పని ఇది అనుకుంటారు ప్రజలు. అలా కాదు, సత్ప్రవర్తన అంటే ఇందాక మనం చెప్పుకున్న దైవ ప్రవక్తలో చూసిన సత్ప్రవర్తన. సత్ప్రవర్తన అంటే ఇందాక మనం సహాబాలలో చెప్పుకున్నటువంటి చూసిన సత్ప్రవర్తన.
ఇవన్నీ కూడా కథలో కహానీలో కాదు, దైవ ప్రవక్త మరియు సహాబీల జీవితంలో జరిగినవి. అవన్నీ కూడా మనలో రావాలి. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించగలిగారు. అందుకే సహాబీలు ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం ధర్మాన్ని చేరవేయగలిగారు. ఆ సత్ప్రవర్తన మనలో గనక ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మద్దతు మనకు తోడు ఉంటుంది. శాంతియుత ధర్మమైనటువంటి ఇస్లాం ధర్మం ప్రపంచమంతా కూడా ఒక మెసేజ్ ఆదర్శంగా నిలుస్తుంది. సోదరులారా, అల్లాహతో దువా చేస్తూ ముగిస్తున్నాను. విన్నటువంటి విషయాలపైన సదాచరణ చేసే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. మనలో ఉన్నటువంటి చెడు లక్షణాలను, చెడు గుణాలను అల్లా తొలగించి సత్ప్రవర్తనను ప్రసాదించుగాక, మంచి గుణాలను ప్రసాదించుగాక. ఖురాన్ హదీస్ వెలుగులో జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. షిర్కు నుండి, కుఫుర్ నుండి, బిదాత్ నుండి, శైతాన్ యొక్క కీడుల నుండి, మహమ్మారి యొక్క రోగాల నుండి అల్లా మనల్ని రక్షించుగాక. అల్లా మనల్ని కబర్ శిక్ష నుండి, నరకాగ్ని నుండి రక్షించుగాక. అల్లా మనకు జన్నతులో ఉన్నతమైన దర్జాలను ప్రసాదించుగాక. మన కుటుంబీకులతో, భార్య పిల్లలతో స్వర్గంలో హాయిగా జీవించే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. స్వర్గంలో మహోన్నతుడైనటువంటి సృష్టికర్త పరమ పవిత్రుడైన అల్లాను చూసే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ అదీం వస్తగ్ఫిరుల్లాహి వలిసాయిరిల్ ముస్లిమీన్ ఇన్నహు తఆలా జవాదుల్ కరీం.